నిమ్మగడ్డ రమేష్ గారు ఈ దీని మీద కేసీసారు వా సంబంధం లేదు అంటున్నారు మీరు టీడీపీ వాళ్ళే కదా మీ టీడీపీ ఎవరైతే ఈ మాటలు వాడి కాళ్ళకి నేను పాదాబోధనం చేస్తా ఆ నిమ్మగడ్డ అనేవాడు రోడ్డు మీద తీసుకొచ్చి చెప్పుతో కొట్టండి నేను నమ్ముతా ఎస్ నేను నమ్ముతా నేను నమ్మటం కాదు జై చంద్రబాబు అంట జై చంద్రబాబు అంట చూసుకొస్తారా వాడిని చెప్పుతో కొట్టిస్తారా ఎంత ఏదో చేసినందుకు ఎంతమందిని చంపినందుకు ఎవరు అనుకున్నావు ఆడేది ఒకడు ఆడించేది ఒకడు వీడు ఆడేవాడు ఆడించేవాడు మీ మీ లీడరేరా బాబు అమాయకంగా మాట్లాడుతున్నారు మా తెలియదు నిమ్మగడ్డ నా తెలీదు కాపగడ్డ అయి కాదు చేసిన వాడు చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు కంటే కత్రివాడు ఉన్నాడా దేశంలో ఇండియాలో ఉన్నాడా ఇండియాలో ఉన్నాడా చంద్రబాబు అనేవాడు మోడీ గారు హానెస్ట్ ఫెలో అతన్నే అమ్మలెక్కలు తిడుతున్నాడంటే అతను నోరిపుతున్నారా పురంధేశ్వరి నోరిప్పుతున్నారా బీజేపీ వాళ్ళు ఇంకేమైనా ఉందా ఇంకేమైనా ఉందా ఇప్పించిన విషయంలో ఆ మేడం నోరెత్తిందా ఏమన్నా లోకేశ్వరి లోకేశ్వరితో పాటు ఉన్నప్పుడు బీజేపీ ఉంది కదా అది రియల్ బీజేపీ కాదు రియల్ బీజేపీ మహానుభావు రియల్ బీజేపీ మహానుభావులు ఉన్నారు ఎక్కడ జనసేఖ నుంచి ఎక్కడో ఆర్ఎస్ఎస్ నుంచి ఎక్కడో శ్యామా ముఖర్జీ దగ్గర నుంచి ఎక్కడెక్కడో నుంచి రెండు వాజ్పేయి నుంచి అద్వానీ నుంచి ఇద్దరే దేశమంతా తిరిగి ఇద్దరే రెండు ఎంపీలు ఒకటి ఆంధ్రప్రదేశ్లో అనుపకొండ ఎక్కడో ఎక్కడో ఎంపీ గెలిచారు యూ యూపీలో ఒక ఎంపీ గెలిచారు రెండు గెలిచారు బీజేపీ ఆ రెండుతో ఈరోజు భారతదేశానికి ఆస్తి ఏదంటే బీజేపీ అన్నంత గొప్పగా దీన్ని చేశారు దీనికి మా ఆంధ్రలో మన ఆంధ్రలో ఉన్న బీజేపీ ఒకటి కాదు ఒకటి కానే కాదయ్యా ఇది చంద్రబాబు బీజేపీ ఇది పురంధేశ్వర బీజేపీ లేకపోతే ఇంత గ్రేటు హానెస్ట్ ఫెర్స్ ఉన్నారు వర్కర్స్గా సోము వీర్రాజు గారు జీవీఎల్ గారు ఎంత గ్రేట్ అని ఎవరు తెలుసా మధ్యప్రదేశ్ పెద్ద మంచి ఆ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు ఎన్నెన్ని గొప్ప పదవులు ఆయనకి ఎంతెంత గొప్ప మనిషి ఎప్పుడు కనపడతాడు ఆ నేషనల్ టీవీస్లో రిపబ్లిక్ ఛానల్లో టైమ్స్ నవ్వులో కనపడి పెద్ద అన్ని ఎప్పుడో హుందాగా ఓన్లీ పార్టీనే మంచిగా తీసుకొచ్చేలాగా ప్రజలకు మేలు చేసేలాగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడడం వరుడు వరస్ట్ వరుడు మాట్లాడడం జీవీఎల్ అలాగే సోము వీర్రాజు వీళ్ళు పక్కన పెట్టి అలాగే విష్ణు విష్ణువర్తనండి ఆయన ప్రాణం పోయినా సరే బీజేపీ బీజేపీ అనే కార్యకర్త ఇలాంటి వాళ్ళని పక్కన దోసి ముఖ్య ఎవరైనా ఎమ్మెల్యే విజయవాడకి సుజనా చౌదరి సుజనా చవితరికి ఆర్ఎస్ వచ్చినట్టు తెలుసా స్పెల్లింగ్ తెలుసా అది ఎవరు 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 దాన్ని క్రియేట్ చేశారో తెలుసా బీజేపీ సిద్ధాంతాలు తెలుసా కనీసం అయితే తెలుసా అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఎంత దొంగ అంత తగ్జట్టుగా ఆ దొంగని ఆ అవినీతి పరుడిని కోర్టులో కేసులు ఉన్నవాడిని ఫారెన్ ఫారిన్ బ్యాంకులు కూడా కేసులు వేసి అతని మీద అతను తుగా ఎమ్మెల్యే చేస్తారా బీజేపీ తరఫున ఎక్కడ జీబీఎల్లు ఎక్కడ సుజనా చౌదరి ఎక్కడ సోమా వీర్రాజు ఎక్కడ సీఎం రమేష్ సీఎం రకేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఎన్ని బోసాలు ఉన్నాయి ఎంత దుర్మార్గుడు ఎన్ని వందల వేల కోట్లు సంపాదించాడు అతనికి సోమవరాజును పక్కన పడేసి సీఎం రమేష్ ఇది టీడీపీ వాడికి ఇప్పుడు శ్రీలత టీడీపీ వాడే నామకే వస్తే బీజేపీ సుజనా చౌదారా ఎప్పుడైనా ప్రజాసేవ తెలుసు ఆయనకి అతను తీసుకొచ్చి విజయవాడలో పడేసేసి తీసుకొచ్చాడా చిన్న జూ జూనియర్ గాంధీ లాగా ఎవరు పురంధేశ్వరి అమ్మ మా మనాడు మన మరిది తాలూకా ఏవైనా చేస్తాడు ఈ కెన్ డూ ఎనీథింగ్ ఫర్ అస్ ఒకటే మనం అనుకోవాలి ఈ పురంధేశ్వరి మేడం గురించి ఈ చంద్రబాబు ఈ నీ బంధువే మోడీ గారిని హీనంగా మాట్లాడి మోడీ భార్యనే హీనంగా మాట్లాడి మోడీ నీకు పెళ్ళం లేదు మోడీ నీ కొడుకు లేదు నాకు పెళ్ళం ఉంది నాకు ముడుకుంది నా కొడుకున్నాడు ఒక్కసారిని ఖండించావా ఒక్కసారిని ఖండించావా ఇంత మాట మాట్లాడతావా మా అధ్యక్షుడిని నిమ్మ నేనే సిగ్గుపడ్డాను కదా ఆ మాట అంటే నేనే ప్రశ్నలు నోటిచ్చా నేను బయటవాడిని అదే భారతదేశంలో వన్ ఆఫ్ ద హానెస్ట్ పర్సన్ కాబట్టి మోడీ నేను దానికో మాట్లాడ నువ్వు మాట్లాడలేదే అధ్యక్ష సీట్లో కూర్చున్నావు వాళ్ళ పుణ్యమాని మద్యపదవి తీసుకున్నావు అంటే చూడండి ఎప్పుడన్నా మీరు బీజేపీని తిడతా ఉంటే చంద్రబాబు గారు ఆమె ఏం మాట్లాడరు కూల్గా ఉంటుంది ఆమెకి ఆమె పనులు కావాలి ఆమెకు నచ్చిన వాళ్ళు కావాలి మ్యాండ మరి ఎక్కడి నుంచి ఎట్టు వస్తాయో తెలియదు లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎలా అవుతారు ప్రజలను అడుగుతున్నా విజయవాడ ప్రజలను అడుగుతున్నా సుజాసం అనేవాడి మీరు ఎప్పుడన్నా చూశారా మీరు ఎప్పుడన్నా చూశారా సడన్గా వచ్చేసి మేడం గారు అయిపోయా సీఎం రమేష్ ఆనెస్ట్ పెరునా ఇద్దరిని తీసుకురండి సీఎం రమేష్ని సుజనా చౌదరిని అట్ట రోడ్డు మీద నిలబెట్టేసి నార్కో టెస్ట్ చేయండి ఇద్దరు హానెస్ట్ అంటే వాళ్ళిద్దరు చెప్పు దెబ్బలు తీయండి ఇండియాని వదిలిపెట్టి వెళ్ళిపోతా ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోతా ఇండియా వదిలిపెట్టి ఐఎమ్ షూర్ మదర్ మామిస్ ఐఎమ్ టెలింగ్ యూ మీకు దమ్ముంటే పురంధేశ్వర్ గారు మీకు దమ్ముంటే మరి చెప్పుకోవాలి కదా ఎందుకు అడుగుతున్నాను అంటే నేను మాకు వస్తువు వచ్చాడు ఎమ్మెల్యేగా మేము అడుగుతూ అడిగే హక్కు ఉంది మీ ఇద్దరు కన్నింగ్ ఫెలోస్ చీటర్స్ దొంగలు అన్నీ అంటున్నా కాదు నార్కోటిస్ట్ రెడీయా మీ ఇద్దరు అప్పుడు ఈజీ చాలా మళ్ళీ మోడీ లాగా హానెస్ట్గా మీరు బయటకు వస్తే ఇద్దరు కాలంగా దండం పెడతా ఇద్దరు కాల దండం పెట్టం కాదు కాళ్ళకి అడిగి నాకేస్తా దేవుడు దేవుడికాలాగా మీరు రెడీయా ఎంత దిగదార్చారంటే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అంత దిగదార్చారు నాకు ఇష్టం వైసీపీ జగన్ తర్వాత నాకు అదే ఇష్టం మీకు తెలిసే ఉంటుంది ఎన్నో సంవత్సరాలు ఎప్పటి నుంచో ముప్పై ఐదేళ్ళ నుంచి నాకు మోడీ గారు అంటే ఇష్టం పరిచయం అలాంటి ఆధ్వర్యంలో అన్ని స్టేట్లు బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఉంటే ఇక్కడ ఇంత దరిద్రంగా ఎందుకు ఉందంటే దరిద్ర మేనేజ్మెంట్ అంటే చంద్రబాబు చెప్పిందే అక్కడ అంతే చంద్రబాబు చెప్పకుండా బీజేపీలో ఏమైనా చేసుద్దామే ఏమి చేయదు ఆమె కోపం ఏంటంటే మన మా భావని ముఖ్యమంత్రిని చేయాలి మా మరిదిని జగన్ను ఓడించాలి జగన్ రాజకీయ జీవితం నాశనం చేయాలి ఈవి కూడా లెటర్లు రాస్తుంటుంది ఈ మా జగన్ గారి మీద ఈ ఈ పార్టీల మీద ఈమె ఒక అధికారి పోలీసు అధికారులు ఈమె క్యాన్సిల్ చేయబడి ఆమె కొన్ని పేర్లు చెప్పుద్ది ఏం కర్మ మీకు ఏం కర్మ ఒకడు జగన్ అనేవాడు మంచిగా పరిపాలిస్తుంటే మంచిగా సేవ చేస్తుంటే మంచిగా వాలంటీర్ వ్యవస్థ పెడితే ఇంత దుర్మార్గంగా మొత్తం చేరి మీరెన్ని చేరినా మీరు ఎన్ని చేసినా రాజకీయంగా మీరు కుక్క చావు చేస్తారు తప్పితే అక్కడ మీరు నీళ్ళలోంచి పైకి రాలేరు ఐఎమ్ షూర్ ఎందుకంటే మీకు నిజాయితీ లేదు మీకు నీతి లేదు మీకు ఎథిక్స్ లేదు మీకు మానవత్వం లేదు ఎంతసేపు జగన్ జగన్ నాశనం జగన్ నాశనం జగన్ నాశనం అవ్వాలి మీరు ఎన్ని తిడితే అంత బలంతో ప్రజలు గుండెలో పెట్టుకుంటారు ది గ్రేట్ జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని పెట్టుకోరా మిమ్మల్ని పెట్టుకోరు గుండెలో పెట్టుకోరు అంత దూరం పెడతారు అంటువేది వచ్చిన వాళ్ళక మీరు అంటరాని వాళ్ళు ఎస్సీ ఎస్టీలు కాదు ది గ్రేట్ చంద్రబాబు నాయుడు మీరు కాదు కంపకొలో పెడితే అగ్రవణం అంటే బుద్ధులు రావు క్యారెక్టర్ ఉండాలా ప్రవర్తన ఉండాలా అవి లేవు నీకు అవి జగన్కున్నాయి అవి జగన్కున్నాయి నీకు లేవు నువ్వు హానిస్ట్ పెలా ఎన్టీఆర్ అని చంపావు ఇరవై మూడు ఎమ్మెల్యేలు కొన్నాడు సిగ్గు లేదా పురంధేశ్వర గారు క్వశ్చన్ చేశావా ఇరవై మూడు ఎమ్మెల్యేలు అతన్ని జగన్మోహన్ రెడ్డి ఎట్టుకుంటారు అని సిగ్గులేదా సిగ్గు లేదా అడగలే చంద్రబాబుని మీరు ఏదో పనులన్నీ చేస్తారు మీ బావ అయినా ఇష్టపడతారు మళ్ళా బావని జైల్లో పెట్టకుండా మళ్ళీ తీసుకెళ్ళిపోతారు మీ సిస్టర్ కొడుకుని బాలకృష్ణ ఇద్దరు టపా టప టపా కాల్చాడు చాలా చిరుచివు నవ్వుకొని బాలకృష్ణ బుద్ధి పెట్టి భలే కాల్చావు అని కోర్టుకి వెళ్ళావు కోర్టులో తప్పుదారు పట్టించి ఇద్దరు కాలిస్తే ఎవరైనా నాలాంటి ఎండినైనా సరే కనీసం అరెస్ట్ చేయండి కనీసం సెల్లో బెటరు కలిసి జైల్లోకి వెళ్ళరు కోర్టులో బెటరు జైల్లో బెటరు బాలకృష్ణని ఎమ్మ పరమేశ్వరి నీ తమ్ముడు ఇద్దరిని కాల్చి పారేశాడే మరి అసలు ఏమి లేకుండా ఎలా బయటకు వచ్చాడమ్మా పిచ్చోడు నందమూరి బాలకృష్ణ పిచ్చోడు అంట ఇది పిచ్చోడు ఎట్టుంటారు ఉంటారు ఆ నేను నేను అప్పుడు మా నాన్న మా అమ్మ ఇట్లా అంటారే పిచ్చి తురుగుతా పిచ్చి పిచ్చిగా అక్కడ పిచ్చోడని మానసిక రోగని కోర్టుని తగ్గుదారి పట్టించి డాక్టర్ సర్టిఫికే డాక్టర్ రిపోర్ట్లు తీసుకొచ్చి తప్పుడువి శుభ్రంగా ఇంటి ఏ జబ్బులే బయటికి తీసుకొస్తారా మళ్ళీ తల స్నానం చేసి మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోతాడా మీరు మీరు రాజకీయ నాయకులా మీరు ప్రజాసేవకులా సిగ్గు సిగ్గుపడదామండి సిగ్గుపడదాం రాంగ్ రూట్లో రాలేదుగా జగన్మోహన్ రెడ్డి ఇది మీ వాళ్ళగా మీ మర్రిలాగా మీ నాన్నకి చంపింది మీ నాన్నగా తన్ని తలతో తన్నింది మీ నాన్న కదా ఇటీ రామారావు చెప్పులతో కొడిచింది అయినా మీకు సిబ్బంది లేదా మీ నాన్న చంపిన ఉండి మళ్ళా పుజాపించుకుని సిబ్బిపడిపోతున్నారే దగ్గరికి వచ్చి అలాంటి వాడు కాదు జగన్మోహన్ రెడ్డి మీరు కులంలోంచి పుట్టారు జగన్ జనంలోంచి పుట్టాడు అదే తేడా ఎప్పుడు ప్రజలు మిమ్మల్ని క్షమించరు మిమ్మల్ని ప్రోత్సహించరు థ్యాంక్ యూ సార్ ఎంత చేసిన పవన్ కళ్యాణ్ గారు ఆయన దేవుడు ఆయన దేవుడు